బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. రాముల వారి జననానికి ఎందుకంత విశిష్టత? ధర్మబద్ధమైనటువంటి జీవనానికి నిలువెత్తు నిదర్శనంగా రాముల వారిని ఎందుకు చూపిస్తారు? రామో విగ్రహవాన్ ధర్మః అని ఎందుకంటారు? రాములు వారి గొప్పతనం గురించి తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, రాముడి యొక్క పేరును తలుచుకుంటే చాలు మనసంతా కూడా పులకించిపోతూ ఉంటుంది. అటువంటి రాముడి యొక్క గొప్పతనం గురించి ఈ శ్రీరామనవమి సందర్భంగా మా అందరికీ తెలియజేస్తారా?
శ్రీరాముడు ఈ పేరు వింటేనే యావత్ సనాతన ధర్మం అంతా కూడాను పులకించిపోతుంది. ఒక తండ్రి అనుకుంటాడు, నాకు రాముడు లాంటి కొడుకు కావాలి అని. ఒక అమ్మాయి అనుకుంటుంది, రాముడు లాంటి ఏకపత్నీవ్రతుడైనటువంటి భర్త లభించాలి అని చెప్పి. ఒక సంతానం కూడా అనుకుంటుంది, నాకు రాముడు లాంటి తండ్రి కావాలని. ప్రజలందరూ కూడా రాముడి పాలనలా ఉండాలని చెప్పి కోరుకున్నటువంటిది. అందుకనే ఇప్పటికీ కూడా ఎవరైనా గొప్పగా పరిపాలిస్తే రామరాజ్యంలా పరిపాలించారు అని అంటుంటారు. వీడండి తండ్రికి తగ్గ తనయుడు, తండ్రికి తగ్గ కొడుకు అని చెప్పి గొప్పగా చెప్పుకుంటూ రాముడంతటి వాడని చెప్పుకుంటుంటారు. ఇదంతటికీ కారణం ఏంటంటే ఆ రాముల వారి యొక్క దివ్య చరిత్రము. ఒక వ్యక్తి యొక్క విశిష్టత, ఒక వ్యక్తి యొక్క గుణగణాలు, అలాగే ఒక వ్యక్తి యొక్క జీవిత చరిత్ర గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మనకు ప్రధానంగా కావాల్సినటువంటిది జాతక విశ్లేషణలో భాగంగా తెలుస్తుంది. ఆ జాతకం అన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క పుట్టినటువంటి సమయం నుంచి ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకు తెలుస్తుంది. 5000 సంవత్సరాల క్రితం మనకు ఈ జరిగినటువంటి రాముని గాథలో మనకు వాల్మీకి వారు మనకు ఈ బాలరామాయణంలోనే మనకు అందించడం జరిగింది. రాముల వారు పుట్టినటువంటి సందర్భంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి చెప్పడం జరిగింది. ఏమని? కర్కాటక లగ్నం, పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించినటువంటి వాడు రాముడు. అలాగే గురువు కూడా ఉచ్చస్థితి, శని ఉచ్చస్థితి, రాహువు కేతువు ధనుస్సు మీనంలో, కుజుడు ఉచ్చస్థితి, శుక్రుడు ఉచ్చస్థితి, రవి ఉచ్చస్థితి. అంటే పుట్టినటువంటి సమయానికి కేవలం 6 గ్రహాల యొక్క స్థితిగతులను మాత్రమే వాల్మీకి రామాయణంలో తెలుపబడింది. అంటే 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా పునర్వసు నక్షత్రంలో జన్మించడం జరిగిందని చెప్పారు. కాబట్టి ఏవ 5 గ్రహాలు? గురువు, శని, కుజుడు, శుక్రుడు, రవి, 5 గ్రహాలు ఉచ్చస్థితి. ఇక చంద్రుడి స్థితి ఎలాగో తెలుస్తుంది. మిగతా 3 గ్రహాల యొక్క స్థితిగతులను మాత్రం మనకు అందులో చెప్పబడలేదు. కాకపోతే రాములు వారి యొక్క గాథని, వారి యొక్క సంబంధించినటువంటి చరిత్ర అంతా చూసిన తర్వాత బుధుడు ఇక్కడ లాభస్థానంలో కానీ లేదా నవమ స్థానంలో కానీ స్థితి పొంది ఉండాలి. ఎందుకంటే రవితో పాటు ఎప్పుడూ బుధుడు ఉంటాడు. రవితో కలిసన్నా ఉంటాడు, రవి వెనకాలైనా ఉంటాడు, లేదా రవి తర్వాతనైనా కొన్ని సందర్భాల్లో ఉంటాడు. కాబట్టి ఇక కేతువు రాహు, ఈ రాహు కేతుల యొక్క స్థితిగతులను కూడా వారి యొక్క దివ్య చరిత్రను బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది. ఇక గమనించుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించారు. అంటే పుత్రకామేష్టి యాగము చేసిన తరువాత దశరథుడికి సంవత్సర కాలానికి కాను వీరి యొక్క బీజము పడలేదు. కాబట్టి పునర్వసు నక్షత్రం అదితి నక్షత్రం, అధిపతి అదితి అంటే దేవగణానికి సంబంధించినటువంటిది. పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించినటువంటి రాముల వారికి గమనించుకున్నట్లయితే 4 సంవత్సరాలు గురు మహాదశ బ్యాలెన్స్ ఉంటుంది. తర్వాత వచ్చిందంతా కూడాను శని మహాదశ.
గురుగారు, రాముడు సాక్షాత్తు మనకి శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే. అటువంటి రాముడు జన్మించినటువంటి పునర్వసు నక్షత్రంలో ఎవరైనా పుడితే వాళ్ళకి సమస్యలు ఉంటాయి అని అంటూ ఉంటారు. ఇది నిజమే అంటారా?
దశరథుల వారికి రాముడి జననము పుత్రకామేష్టి యాగం జరిగిన సంవత్సరం తర్వాత జన్మించడం జరిగింది. ఆ సమయానికి ఉన్నటువంటి గ్రహస్థితుల ప్రకారము రాముల వారు పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించడం, పునర్వసు నక్షత్రానికి అదితి దేవత అధిపతిగా ఉంటుంది. కాబట్టి 4 సంవత్సరాలు బ్యాలెన్స్. తదుపరి ఉన్నటువంటిదంతా కూడాను శని మహాదశ. ఇక తర్వాత ఈ శని మహాదశలోనే రాముల వారు సంబంధించినటువంటిది పూర్తిగా అస్త్రశస్త్ర విద్యా పారంగతుడైవ్వడం, బాల్యం నుంచి యవ్వనం వరకు ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఈ శని మహాదశలోనే వివాహం కూడా జరిగింది. ఇక ఇక్కడ ప్రధానంగా గమనించుకోవాల్సిన అంశము లగ్నంలో గురువు చంద్రుడు. లగ్నాధిపతి లగ్నంలోనే ఉండడం ఒక గొప్ప యోగం అండి. ఎందుకనంటే ఒక వ్యక్తి యొక్క ధీరోదాత్తత అన్నీ కూడాను, ఈ యొక్క లక్షణాలన్నీ కూడాను లగ్నమే బలమైనప్పుడు లగ్నాధిపతి కూడా లగ్నంనే ఉంటే చాలా బలవంతమైనటువంటి యోగదాయకంగా జాతక శాస్త్రం ప్రకారం చెప్పబడుతుంది. ఇక జాతక శాస్త్రంలో ప్రధానంగా మనం గమనించుకోవాల్సింది పంచమహాపురుష యోగాలు. ఈ పంచమహాపురుష యోగాలకు తోడు కూడా ఇక గురువు కూడాను స్థితి పొంది ఉండడం, గజకేసరి యోగము, అమల యోగము, విమల యోగము, అలాగే భద్రమహా ఈ సంబంధించినటువంటి శశయోగము, రుచక యోగము, ఇలా 5 రకాలైనటువంటి యోగాలన్నీ కూడాను వీరికి సంబంధించినటువంటి జాతకంలో ప్రస్ఫుటమవుతున్నాయి. ఇక లగ్నంలో ఉన్నటువంటి గురువును చూసుకున్నట్లయితే లగ్నంలో ఉన్నటువంటి గురువు షష్టమాధిపతి, నవమాధిపతి. సహజంగానే గురువు తెలివితేటలకి జ్ఞానానికి కారకుడు. అలాగే జ్ఞాన సముపార్జనకి స్థానమైనటువంటి నవమాధిపతి అయినటువంటి గురువు లగ్నంలోనే ఉండడం గొప్ప జ్ఞానవంతుడు అని చెప్పి చెప్పవచ్చు. అలాగే లగ్నాధిపతి మరియు గురువు చంద్రులు కలిసి ఉండడం గజకేసరి యోగం. గజకేసరి యోగం అంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటిది గజము అంటే ఏనుగు, అంటే అడవిలలో ఉన్నటువంటి జంతువులకెల్లా మహాబలశాలి ఏనుగు. అలాగే సింహంలా గర్జించడం, పరాక్రమాన్ని చూపడం అనేటువంటిది అవసర సమయంలో కేసరి అనగా సింహాన్ని సూచిస్తుంది. కాబట్టి గొప్ప పరాక్రమవంతుడు. అలాగే సమయం సందర్భం ఉన్నప్పుడు తన యొక్క ధీరోదాత్తమైనటువంటి చర్యలతో శత్రువుల్ని శత్రువుల్ని మట్టుబెట్టేటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక షష్టమాధిపతి, ముఖ్యంగా ఈ షష్టమాధిపతి కూడా గురువుకి రావడం, ఈ చేత లగ్నంలోనే ఉండడం చేత వీరికి విరివిగా శత్రువులు ఉంటారు అని చెప్పి మనకు చెప్పబడుతుంది. అటువంటి శత్రువులు కూడా అంతే బలశాలులైనటువంటి శత్రువులు, అనగా రాముడితో సమానమైనటువంటి శత్రువులు అని చెప్పవచ్చు. అందుకని మీరు గమనించుకుంటే రావణాసురుడి యొక్క జాతకాన్ని కూడా చూసుకున్నట్లయితే రావణాసురుడు కూడా ఇంచుమించు రావణాసురుడి జాతకంలో కూడా 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క స్థితిగతుల మార్పు వలన రాముడి కంటే కాస్త తక్కువైనటువంటి జాతకంగా చెప్పవచ్చు. గమనించుకున్నట్లయితే రావణాసురుడి జాతకంలో కూడా లగ్నంలో రవి, బుధుడు, అలాగే కుజుడు ఉచ్చస్థితి, శుక్రుడు ఉచ్చస్థితి, గురువు చంద్రుడు కలిసి ఉండడం, కాకపోతే లగ్నాత్తు సప్తమంలో శని వక్రీకరించి ఉండడం, అలాగే ఇక్కడ రాహుకేతుల యొక్క ప్లేస్మెంట్స్ చేరిపోయాయి. రాహు మిథునంలో, కేతువు ధనుస్సులో. గమనించుకున్నట్లయితే ఈ యొక్క స్థితిగతుల వలన కేవలం లగ్నాత్తు సప్తమాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు వ్యయస్థానంలో ఉండి విపరీతమైనటువంటి కామవాంఛని సూచించేటువంటి గ్రహంగా రావణాసురుడికి ఏర్పడడం, అలాగే లగ్నాత్తు సప్తమంలో శని ఉచ్చస్థితి పొంది వక్రీకరించి ఉండడం, లగ్నానికి సంబంధించినటువంటిది శత్రువు అయినటువంటి శని స్థితి పొంది ఉండడం, కాబట్టి ఎప్పుడు కూడాను ఇతరులతో గొడవలు పడుతూ ఉండడము, అలాగే స్త్రీల పట్ల విపరీతమైన కామవాంఛ కలిగి ఉన్నటువంటి కారణం చేత ఎక్కువగా ఇతను కష్టాలు పడి తన మరణాన్ని తానే తెచ్చుకొని ఉన్నాడు. ఇది ఈ రావణాసురుని యొక్క జాతకం. కాకపోతే రావణాసురుడు కూడా గొప్ప జ్ఞానవంతుడని చెప్పవచ్చు. ఎందుకంటే గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి గొప్ప జ్యోతిష్య శాస్త్రవేత్త, సకల కళాకోవిదుడు, అన్ని రంగాలలో రాజనీతిలో అన్నిట్లో కూడాను ప్రజల్ని కూడా చాలా కన్నబిడ్డలుగా చూసుకున్నటువంటి వాడు. కాకపోతే మహాయోగ పురుషుడు, భోగ పురుషుడు అని చెప్పొచ్చు. ఎందుకంటే శుక్రుడు ఉచ్చ స్థితిలో వ్యయస్థానంలో ఉండడం చేత రాముల వారి కంటే కూడా రావణాసురుడు పట్టిందల్లా బంగారం అయ్యేటట్టుగా, అలాగే అన్ని రకాలుగా సుఖభోగాలు అనుభవించాడు. కానీ రాముల వారి జాతకం చూసుకుంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే షష్టమాధిపతి శత్రుస్థానాధిపతి అయినటువంటి గురువు లగ్నంలోనే ఉండడం, శత్రుస్థానంలో రాహు ఉండడం, అలాగే ఇక్కడ కుజుడు లగ్నాన్ని వీక్షించడం, ఈ కారణం చేత అతని యొక్క ఆయుధము ధనుస్సు అయింది. ఎందుకనంటే ధనుస్సు రాశి అధిపతి అయినట్టుగా యుద్ధానికి ప్రతీక అయినటువంటి షష్టమ స్థానాధిపతి లగ్నంలో ఉండడం, ఈ కారణం చేత ధనుస్సు ఆయుధంగా పట్టి మనకు ఎల్లవేళలా అదే అలాగే కనిపిస్తుంటాడు. అందుకని మీరు గమనించుకున్నట్లయితే రాముల వారిని చూసుకుంటే ఎల్లప్పుడూ ధనుర్ధారి అయి ఉన్న చిత్రపటములే మనకు ఉంటాయి తప్ప కృష్ణుడు రాధ, కృష్ణుడు అలాగే సత్యభామలాగా ఉన్నట్టుగా కనిపించవు. కారణం ఏంటంటే ధనుర్ధారి అయినటువంటి రావణుడు, ఎందుకంటే ఎప్పుడూ ధనుస్సుని పట్టుకుంటాడంటే శత్రువుల్ని చీల్చి చెందాడడానికి ప్రతీక అయినటువంటి విధంగా ధనుస్సుని ధరించి ఉంటాడు. ఇక ఈ రాముల వారి జాతకంలో గమనించుకున్నట్లయితే ప్రధానంగా బాల్యంలో ఎక్కువగా బయటికి వెళ్ళి విద్యను అభ్యసించడం, అలాగే బయట ఉన్నటువంటి దుష్ట శిక్షణ చేసి రావడం అనేటువంటిది శని మహాదశలో జరిగింది.
ఇక్కడ గమనించుకున్నట్లయితే చతుర్థ స్థానము తల్లి స్థానము, అలాగే విద్యాస్థానము. ఇక్కడ సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని చతుర్థ స్థానంలో ఉచ్చస్థితి పొంది ఉండడం, అలాగే చతుర్థాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యస్థానంలో ఉచ్చస్థితి పొంది ఉండడం, ఈ కారణం చేత ప్రధానంగా శని మహాదశలో తన గృహం నుంచి బయటికి వెళ్ళడం జరిగింది. చిన్నతనంలోనే వెళ్ళి జ్ఞాన సముపార్జన, విద్యా సముపార్జన చేసి తిరిగి ఆ విద్యా సముపార్జన చేసి దుష్ట శిక్షణ చేసి వస్తున్నటువంటి క్రమంలోనే వివాహం కూడా శని మహాదశలోనే జరిగింది. కాబట్టి ఇక్కడ గమనించుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఈ శని మహాదశలో ప్రధానంగా ఈ వివాహం కూడా జరిగిపోవడం ఒక గొప్ప యోగంగా చెప్పవచ్చు. అయితే వీరి వివాహ స్థానానికంటే ముందు తల్లి స్థానంలో ఉన్నటువంటి చిన్నపాటి దోషం, ఎందుకనంటే ఇక్కడ ప్రధానంగా ఈ సంబంధించినటువంటి తల్లి ఈ యొక్క అనగా కౌసల్యాదేవి జన్మనిచ్చిన కైకేయి చాలా గొప్పగా ప్రేమగా పెంచింది. కానీ తల్లియే కారణమైంది వనవాసాలకు వెళ్ళడానికి. ఇక్కడ కారణం ఏంటంటే వివాహము అయిన తరువాత సంబంధించి చూసుకున్నట్లయితే మాతృస్థానంలో అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఉండడం, అలాగే మాతృస్థానాధిపతి శత్రుక్షేత్రంలో స్థితి పొంది ఉండడం, ఉచ్చ స్థితి పొంది ఉండడం, ఈ కారణం చేత తన తల్లికి ఇచ్చినటువంటి మాట ప్రకారమే, తల్లి ద్వారా నోట వచ్చినటువంటి మాట ప్రకారమే అతను వనవాసానికి వెళ్లాల్సినటువంటి భార్యా సోదర సమేతంగా వనవాసాలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే తృతీయాధిపతి అయినటువంటి బుధుడు లాభస్థానంలో స్థితి పొంది ఉండడం, ఇది విశేషించి సోదరులకి ఈ రాముడంటే చాలా విపరీతమైనటువంటి వల్లమాలిన ప్రేమ అని చెప్పవచ్చు. అందుకనే లక్ష్మణుడు కూడా అంటిపెట్టుకొని ఈ యొక్క రాముల వారితో ఉండడం జరిగింది. ఇక ప్రధానంగా వీరి జీవితంలో, రాముల వారి జీవితంలో సీత అమ్మవారు చాలా గొప్ప పాత్ర పోషించిందని చెప్పవచ్చు. అంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే లగ్నాత్తు సప్తమ స్థానంలో కుజుడు ఉచ్చస్థితి పొంది ఉండడం, ఈ కారణం చేత ఒక రకంగా జాతకశాస్త్ర ప్రకారం మనకు చెప్పదలిచినటువంటిది ఏంటంటే లగ్నాత్తు వివాహ స్థానంలో కుజుడు కనుక ఉన్నట్లయితే ఎడబాటుని సూచిస్తాడు. ఎందుకంటే పాపగ్రహమైనటువంటి కుజుడు భాగస్వామ్య స్థానంలో ఉండడం ఎడబాటుని సూచిస్తాడు. ఈ ఎడబాటు కారణం కూడా ఒక లోకోత్తరణకే అని చెప్పి మనం చెప్పుకోవాలి. అయితే సీతా అమ్మవారు కూడా అంత గొప్ప శక్తివంతురాలు ఎందుకనంటే సీతా అమ్మవారిని వరించింది ధనుర్భంగాన్ని చేయడం ద్వారా, అనగా శివధనుస్సుని విరవడం ద్వారా. అంటే సీతమ్మవారి తండ్రి జనకుల వారు ఒక సందర్భంలో చూశారు, శివధనుస్సుని అవలీలగా ఎత్తిన తర్వాత నా కూతురంతటి పరాక్రమంతో సమానమైనటువంటి వాడితో వివాహం జరిపించాలని చెప్పి శివధనుస్సుని విరిచినటువంటి వ్యక్తిచే ఈ యొక్క అమ్మాయిని వివాహం చేస్తానని చెప్పి రాయబారాన్ని పంపడం, ఈ విధంగా స్వయంవరం ప్రకటించడం, ఆ విధంగా రాముల వారు విశ్వామిత్రుల వారితో సహా వెళ్ళి ఈ విధంగా అమ్మవారిని చేపట్టడం జరిగింది. దీనికి కారణము సప్తమాధిపతి అయినటువంటి శని ఉచ్చస్థితిలో ఉండడం, శని ఉన్నటువంటి రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యస్థానంలో ఉచ్చస్థితి పొంది ఉండడం, ఈ కారణం చేత సీతమ్మవారు కూడా సమానమైనటువంటి శక్తివంతురాలు అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే కుటుంబాధిపతి అయినటువంటి రవి చక్కగా ఉచ్చస్థితిలో ఉండడం, ఈ రవి దశమ స్థానంలో ఉండడం, పరాక్రమాన్ని దశ దిశలా వ్యాప్తింపజేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ ఓవరాల్గా గమనించుకున్నట్లయితే బుధ మహర్దశ రాగానే వీరు ఉన్నటువంటి గ్రామం నుంచి అనగా రాజ్యం నుంచి బయటికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. దేనికి అధిపతి? లగ్నాత్తు తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుని యొక్క దశ ప్రారంభమైంది. మొట్టమొదట పుట్టడంతోనే 4 సంవత్సరాలు గురు మహాదశ, 19 సంవత్సరాలు శని మహాదశ, శని మహాదశ అయిపోగానే బుధ మహర్దశ ప్రారంభమైంది. అనగా చూసుకున్నట్లయితే 19 + 4 23, 23 సంవత్సరాలలో తర్వాత భార్యతో సహా, అనగా వివాహమైంది 23 సంవత్సరాల లోపలనే వివాహం అయిపోయింది రాముల వారికి. ఎందుకనంటే సప్తమాధిపతి వివాహ స్థానాధిపతి దశలోనే వివాహం జరిగింది. కానీ వివాహం జరిగిన తర్వాత మనం సినిమాలో చూస్తే నాటకీయంగా వెంబడే వెళ్ళిపోయారని అంటారు. కానీ వివాహం జరిగిన తర్వాత కూడా కొంతకాలం సంసారం చేశారు. అయితే ఇక్కడ వివాహం జరిగిన తర్వాత వనవాసానికి వెళ్ళేటువంటి సమయంలో అమ్మవారు చెప్పింది, వనవాసానికి వెళ్ళే సమయంలో మమ భర్తృ వర్షాత్ పంచవింశతి మమ వర్ష అష్టావింశతి అని చెప్పింది. అంటే ఏంటి? వనవాసానికి వెళ్ళేటువంటి సమయంలో నా భర్త వయస్సు 25 సంవత్సరాలు, నా వయస్సు 18 సంవత్సరాలు అని చెప్పి అమ్మవారు చెప్పింది. కానీ చాలామందికి ఈ రోజుల్లో ఉన్నటువంటిది ఏంటంటే రాముల వారి కంటే సీత అమ్మవారు పెద్దదేమో అని చెప్పి ఒక నానుడు కూడా ఉంది. తప్పండి. రాముల వారు వనవాసానికి వెళ్ళే సమయంలో రాముల వారికి 25 సంవత్సరాలు ఉన్నాయి. ఆ సమయానికి అమ్మవారికి వివాహమై అమ్మవారికి వనవాసానికి వెళ్ళే సమయంలో 18 సంవత్సరాలు ఉన్నాయి. కాబట్టి బుధ మహర్దశలో వీరు వనవాసానికి వెళ్ళడం, ఈ బుధ మహర్దశలోనే సంహరించి రావడం, ఎవరిని? రావణాసుర సంహారం కూడా జరిగి ఈ యొక్క భూలోకాన్ని రక్షించడం జరిగింది. అయితే విచిత్రంగా చూసుకున్నట్లయితే రాముల వారి జాతకంలో పితృదోషము కూడా ఉంది. అందుకనే ఈ పితృశాప ప్రభావమే రాముల వారి జాతకాన్ని వెన్నంటింది. కాబట్టి వనవాసానికి వెళ్ళిన తరువాత రాముల వారి జాతకంలో బుధ మహాదశలో రవి అంతర్దశలో ఉన్నప్పుడు అప్పుడు తండ్రి మారకం జరిగింది. తండ్రి మారకం జరిగిన తర్వాత కన్న తండ్రి యొక్క దగ్గరుండి ఉత్తర క్రియలు చేయలేకపోయారు. అనగా తండ్రి యొక్క ఉత్తర క్రియలు చేయలేకపోవడం అనేటువంటి చాలా దురదృష్టకరం, కొడుకు పెద్ద కొడుకు బ్రతికుండగా. అలాగే తండ్రి కూడా మరణించడం జరిగింది. ఎందుకు ఈ పితృదోషం అని అన్నానంటే, ఈ పితృదోషం ఉన్నటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తుల జాతకాల్లో తల్లికి తండ్రికి ఎడబాటు ఎప్పుడూ ఉంటుంది ఈ యొక్క సందర్భంలో. కాబట్టి తల్లిదండ్రుల ఎడబాటుని ఈ రాముల వారు పొందారు. సంతానాన్ని కూడా, తన కడుపున పుట్టినటువంటి సంతానాన్ని కూడా వృద్ధిలోకి వచ్చి గొప్ప పరాక్రమవంతులైన తర్వాత చూసుకోగలిగాడు. ఒకసారి మనం రామాయణాన్ని గమనించుకున్నట్లయితే ఉత్తర రామాయణంలో మనకు తెలియజేస్తుంది, అమ్మవారు గర్భవతి ఉండగానే అడవులకు వెళ్ళడం జరిగింది. ఆ తదనంతరం సంతానాన్ని కనడం, ఆ సంతానాన్ని పెంచి పరాక్రమవంతులను చేసి యువకులైన తర్వాత రాముల వారికి అప్పగించడం జరిగింది. కాబట్టి తన తండ్రి ప్రేమను నోచుకోలేదు, అలాగే తన కడుపున పుట్టినటువంటి సంతానాన్ని కూడా చూసుకోలేకపోవడం అనేది ఇది పితృదోషము, పితృశాప ప్రభావం వల్ల ఏర్పడుతుంది. అందుకనే వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో తండ్రి వైపు 7 తరాలు, తల్లి వైపు 4 తరాల్లో ఏవైనా దుర్మరణాలు అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్, కిడ్నీ ఫెయిల్, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా ఇవన్నీ కూడా మీ కుటుంబంలో కులాంతర మతాంతర వివాహాలు జరిగినా ఇవన్నీ కూడా పితృదోషాలు, పితృశాపాలు అని అంటారు. పెళ్లి కాకుండా ఇబ్బందులు పడుతున్నా, అలాగే సంతానం కలగకున్నా, దాంపత్య సమస్యలు ఎక్కువగా ఉన్నా ఇవన్నీ పితృశాపాలుగా చెప్పబడతాయి. ఇటు పితృదోష నివారణకి మా పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల పితృదోష నివారణ పూజలు, హోమాలు అనేటిని జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క పితృదోష నివారణ కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేయవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా పితృదోషము. ఇక ఈ పితృదోషము గడిచిన తర్వాత వీరి జాతకంలో రావణాసుర సంహారం అనేటువంటి, శత్రు సంహారం అనేటువంటిది జరిగింది. ఇక్కడ ప్రధానంగా వీరి జాతకాన్ని ఇంకా లోతుగా గనక పరిశీలన చేసినట్లయితే రాహుకేతువులు లగ్నాత్తు షష్టమంలో రాహు శత్రుంజయుడు అని అంటారు. ఎవరి జాతకంలోనైనా కానీ రాహువు ఉచ్చస్థితి, స్వక్షేత్ర స్థితి పొంది ఉండి 6వ స్థానంలో గనక రాహు గనక స్థితి పొంది ఉంటే అతని ముందు ఎవ్వరు కూడా శత్రువులు నిలవలేరు. అందుకనే రాముడి జాతకంలో కూడా షష్టాత్తు రాహువు కూడా 6వ స్థానంలో ఉండడం. ఇక ఒకే ఒక్క ఈక్వేషన్తో మీకు తెలియచేస్తాను. కేతు మహాదశలో మంచి యోగాన్ని పొందాడు. ఏమిటి జాతకరీత్యా గమనించుకున్నట్లయితే రాజ్యాన్ని పరిపాలించడం జరిగింది కేతు మహాదశ అంతా కూడా. మళ్ళీ ఈ సంబంధించినటువంటి శుక్ర మహాదశ రాగానే భార్యా వియోగం జరిగింది. అందుకనే అడవులకు పంపించడం జరిగింది. రావణాసుర సంహారం తర్వాత బుధ మహర్దశలో రావణాసుర సంహారమైంది. కేతు మహాదశలో యోగాన్ని పొందాడు. ఎందుకనంటే ఒకటేనండి, జన్మించిన లగ్నానికి ఎవరి జాతకంలోనైనా గురుపాలితం శనిపాలితం ఉంటుంది. గురుపాలిత లగ్నాలకి గురుపాలిత గ్రహాల యొక్క దశలు వస్తేనే ఆనందంగా అనుభవిస్తారు. గురుపాలితంలో జన్మించి శనిపాలిత దశలు వచ్చినా, శనిపాలితంలో జన్మించి గురుపాలిత దశలు వచ్చినా ఆ వ్యక్తి ఆనందంగా ఉండలేడు. రాముల వారి జాతకరీత్యా చూసినట్లయితే సంపూర్ణంగా గురుపాలిత లగ్నంలో పుట్టినటువంటి వ్యక్తి కాబట్టి గురుపాలిత లగ్నంలో ఉన్నటువంటి గ్రహము యొక్క దశతో ప్రారంభమైంది. కానీ శని మహాదశ, బుధ మహాదశ గురుపాలిత లగ్నముతో కాదు, శనిపాలిత లగ్నంలో ఉన్నటువంటి కాబట్టి ఈ శని మహాదశ, బుధ మహర్దశ చాలా కష్టాలు అనుభవించి వచ్చాడు. అందుకనే దేశం కోసం, రాజ్యం కోసం, ప్రపంచం కోసం తపన పడి ఆ దుష్ట శిక్షణ అంతా కూడా కష్టాలు పడుతూ దుష్ట శిక్షణ చేశాడు. ఎంత పరాక్రమం ఉంటే రావణాసురుని సంహరించి రావాలండి, ఎంత సైన్యాన్ని వెంట పెట్టుకుని రావాలి, ఎంత రాజనీతి కావాలి, ఇవన్నీ కూడా రాజుగా జన్మించి అంత భోగంగా తిరగాల్సినటువంటి ఒక వ్యక్తి ధర్మం కోసం కట్టుబడి ఉండి వనవాసాలకి వెళ్ళిపోయి ఆ విధంగా చేయాల్సి వచ్చిందంటే ఎంతగా స్థితి ఉందో ఆలోచన చేయండి. కేతు మహాదశలో యోగాన్ని పొందాడు. కానీ అదే శుక్రుడు మళ్ళీ ఇక్కడ యోగాన్ని కలగచేస్తున్న అట్టి శుక్రుడు స్థానంలో సప్తమాధిపతి ఉండడం, అలాగే సప్తమ స్థానంలో కుజుడు ఉండడం, దాంపత్య కారకుడైనటువంటి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండి రేవతి నక్షత్రంలో ఉన్నటువంటి కారణం చేత, వ్యయాధిపతి నక్షత్రంలో ఉన్న కారణం చేత శుక్రుని యొక్క దశలో వీరికి భార్యా వియోగం అంటే సీత అమ్మవారు అడవిలోకి వెళ్ళడం జరిగింది. ఈ శుక్ర మహాదశలో ఏకపత్ని వ్రతుడై వ్రతాన్ని ఆచరించాడు. ఈ తదనంతరం శుక్ర మహాదశ తర్వాత రవి యొక్క దశ ప్రారంభంలో తన యొక్క అవతార సమాప్తి అనేటువంటిది జరిగింది. కారణం ఏంటంటే మారకాధిపతి అయినటువంటి రవి ఉచ్చస్థితి పొంది ఉండడం, అలాగే మారక స్థానాధిపతి అయినటువంటి శని చేత వీక్షించబడడం, ఈ కారణం చేత వారికి రవి మహాదశలో మారకం జరిగింది అని చెప్పవచ్చు. కాబట్టి ఇంతటి గొప్పదైనటువంటి ఆ యొక్క శ్రీరాముల వారు ఈ యొక్క శ్రీరామ నవమి రోజున వారి జాతకాన్ని చూడడం కానీ, వారి జాతకం గురించి తెలుసుకోవడం కానీ, లేదా వారి గురించి వినడం కానీ చేసిన వారి యొక్క జీవితం ధన్యమని చెప్పవచ్చు. రాముల వారిని తరిస్తేనే మనకు కూడా రాముల వారు ఎన్ని కష్టాలు పడ్డారో అటువంటి కష్టాలన్నీ కూడాను రాముల వారి జాతకాన్ని చూసినంత మాత్రమే కష్టాలు దూరం అవుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
గురుగారు, శ్రీరామనవమి సందర్భంగా రాములు వారి యొక్క గొప్పతనం గురించి మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.